హలో నిరుద్యోగ అభ్యర్థులారా, ప్రముఖ కంపెనీలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ మనకు విప్రో రిక్రూట్మెంట్ నుంచి విడుదల చేశారు. ఈ కంపెనీలో కంటెంట్ రివ్యూ విభాగంలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేసుకునే వారు కేవలం డిగ్రీ లేదా బీటెక్ పూర్తి చేసి ఉండవలెను. ఎలాంటి అనుభవం అవసరం లేదు. ఈ జాబ్ అప్లై చేసుకోవాలనుకుంటే కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వారికి విప్రో కంపెనీ వారు ఒక చిన్న ఇంటర్వ్యూ నిర్వహించి జాబ్ ఇస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి ముందుగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో కూడా ముప్పై ఐదు వేల వరకు జీతం ఉంటారు. సెలెక్ట్ అయిన వారికి ఫ్రీగా ల్యాప్టాప్ ఇస్తుంది. జాబ్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మరియు అప్లై ఆన్లైన్ లింక్ క్రింద ఈ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కావండి. దీంట్లో లింక్ అయితే ఇచ్చాను. ఇక కంపెనీ పేరు అయితే మనకు విప్రో కంపెనీ నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. జాబ్ రోల్ వచ్చేసి ఈ జాబ్ రోల్ ద్వారా కంటెంట్ రివ్యూ విభాగంలో ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారు. కేవలం డిగ్రీ, బీఈ, బీటెక్ పూర్తి చేసిన వారు అప్లై చేసుకోవచ్చు. వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫీజు అయితే ఒక్క రూపాయి కూడా కట్టడం అవసరం లేదు. ఈ సం ఈ జాబ్కు సంబంధించవలసి జీతము ముప్పై ఐదు వేలు. ఎంపిక విధానము కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష నిర్వహించరు. జాబ్ లొకేషన్ వచ్చేసి సెలెక్ట్ అయిన వారికి హైదరాబాద్లో పోస్టింగ్ ఉంటుంది. ఈ jobs అప్లై చేసుకోవాలనుకుంటే ఎలాంటి అనుభవం అవసరం లేదు. ఫ్రెషర్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ట్రైనింగ్ అయితే సెలెక్ట్ అయిన వారికి మొదటి రెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఇస్తారు. ట్రైనింగ్లో యా ట్రైనింగ్లో యాభై వేల జీతం వరకు ఇస్తారు. అప్లై విధానం అనేది ఆన్లైన్లో కేవలం వెబ్సైట్ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఇంటర్వ్యూ నిర్వహించి అందులో సెలెక్ట్ అయిన వారికి జాబ్ ఇస్తారు. ఇక్కడ లింక్ ఇచ్చాను కదా, ఈ లింక్ ద్వారానైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇదే నేను ఇంతకుముందు నోటిఫికేషన్ చెప్పాను కదా, ఇదే కంటెంట్ రివ్యూ విప్రోకు సంబంధించి ఇప్పటి వరకు ఏడు వందల అరవై ఐదు మంది అప్లై చేసుకున్నారు. టెన్ థౌజండ్ పైగా ఎంప్లాయీస్ IT సర్వీస్కి సంబంధించి ఉన్నాయి. దీంట్లో స్కిల్స్కు సంబంధించి ఇక్కడ స్కిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్కిల్స్ స్కిల్స్ చూసుకుంటే AdSense, advertising, current affairs, customer certification, Google ads, logical reasoning, quality assurance ఇవన్నీ స్కిల్స్ అయితే రావాల్సి ఉంటుంది. ఇది మనకు హైదరాబాద్ తెలంగాణలో ఉంటుంది కంటెంట్ స్పెషలిస్ట్. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా చేసుకోవాలనుకుంటే Wipro digital operation platform, work flow, content review group సంబంధించి twenty four into seven, location Hyderabad, qualification any stream అని చెప్పి గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ స్ట్రీమ్ అని ఇచ్చారు. ఇక జాబ్ సమ్మరీ కూడా చూసుకోవచ్చు ఇక్కడ. This job emails requirement watching, reading, hearing content which are graphics, violent, sexual nature, take a appreciate action in the video based అని చెప్పి ఇవన్నీ మనకు జాబ్ సమ్మరీ ఇచ్చారు. స్కిల్స్ రిక్వైర్డ్ అని చెప్పి ఇక్కడ మనకు మొత్తం ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. ఆ తర్వాత ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ కోసం కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు ఇది ఆన్లైన్లో లింక్డ్ఇన్ అనే వెబ్సైట్లో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ కాండి. రిజిస్ట్రేషన్ అయితేనే మీకు ఈ యొక్క జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ జాబ్ లొకేషన్ కూడా చూసుకోవచ్చు. గచ్చిబౌలిలో మనకి జాబ్ అయితే ఉంటుంది. సో తెలుగు కంటెంట్ రివ్యూకు సంబంధించిన జాబు. సో ప్రతి ఒక్కరూ ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి సంబంధించిన లింకు నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. టెలిగ్రామ్లో జాయిన్ కండి. జాయిన్ అయితే ఈ యొక్క అప్లై చేసుకోవడానికి లింక్ అయితే టెలిగ్రామ్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, all the best.